భీమిలి నియోజకవర్గం ఆనందపురంలో పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మహాలక్ష్మి కల్చరల్ అసోసియేషన్ నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి కేజీవీపీ విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు హాజరయ్యారు. గంటా రవితేజ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో సంభాషించి విద్యాబోధన వసతులపై అవగాహన పొందారు. కార్యక్రమంలో అతిథి గారికి ఘన స్వాగతం పలికారు. అంతేకాక అసోసియేషన్ నిర్వహించిన ఆటల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. తర్లువాడ పంచాయతీ సర్పంచ్ బీర్బీర్ నాయుడు కూడా పాల్గొన్నారు.
మ్యూజిక్ ఏదైనా ప్లే చేద్దాం. బెలూన్ అయిపోయిన వాళ్ళు, పేలిపోయిన వాళ్ళు పక్కకు వచ్చేయచ్చు. ముందు తీసేద్దాము, చైర్స్ అన్ని ఒక పక్కన పెట్టేద్దామా? సో ఆల్ the teachers అందరూ కూడా స్టేజ్ మీద ఉంటే సరదాగా ఒక ఫన్ గేమ్ టు our. మరీ పెద్దది వద్దులేండి మ్యామ్, మీడియం సైజ్ అయితే చాలు. మ్యాచింగ్
ఆ, చేస్తాం చేస్తాం అది క్లోజప్ కొంచెం తీసుకొని కిందకి వెళ్తాం.
చేద్దాము, చైర్స్ అన్ని ఒక పక్కన పెట్టేద్దామా? సో ఆల్ the teachers అందరూ కూడా స్టేజ్ మీద ఉంటే సరదాగా ఒక ఫన్ గేమ్ టు our. మరీ పెద్దది వద్దులేండి మ్యామ్, మీడియం సైజ్ అయితే చాలు.